మనతో రియాజ్ సార్ ఉన్నారు. చెప్పండి, మీ స్టాండ్ ఏంటి, అసలు ఎందుకు ఈ కార్యక్రమాన్ని పిలుపునిస్తున్నారు? ఇటు మోడీ అదాని విషయం ఒకటి, మణిపూర్ మీద మీరు నిరసన కార్యక్రమం చేస్తున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు?
వాస్తవంగా భారత ప్రజలకి ఆర్థిక న్యాయాన్ని, సామాజిక న్యాయాన్ని, రాజకీయ న్యాయాన్ని వాగ్దానం చేసింది. దాని భిన్నంగా దేశంలో ఉండే సహజ వనరులు, దేశంలో ఉండే కంపెనీలు, ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మొదలుకుంటే రోడ్ పోర్ట్ వరకు మొత్తం కూడా అదానికి అప్పచెప్పడం అనేది భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకం. అదాని, అంబానీ, బీచ్ మే ప్రధానిలాగా ఈరోజు ఆర్థిక వ్యవస్థ నడుస్తూ ఉన్నది. భారత రాజ్యాంగం ఏదైతే సోషలిస్ట్ తరహా సమాజాన్ని లక్ష్యంగా పెట్టుకుందో దానికి భిన్నమైన పరిపాలన జరుగుతూ ఉన్నది. కేవలం దేశానికి సంబంధించిన వనరులే కాదు, మోడీ గారు అదాన్ని ఎమడేసుకొని మొత్తం విదేశాలకు పోయి అక్కడ కాంట్రాక్ట్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా రాజ్యాంగ స్ఫూర్తికి కానీ, పేద పేదలకు కానీ, పబ్లిక్ సెక్టర్ కానీ వ్యతిరేకం. కాబట్టి దీనికి నిరసన వ్యక్తం చేయడం కోసము భారతదేశంలో అన్ని గల్లీల నుండి ఢిల్లీ వరకు కోట్లాది మందిగా మేము బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదే రకంగా భారతదేశంలో ప్రజలందరూ కలిసి జీవించే సంస్కృతి ఉంది. అక్కడ మణిపూర్లో ప్రధానంగా కూకీ నాగాల మధ్య వైషమ్యాలను తీసుకొచ్చి అక్కడ ప్రజలను ఖాళీ చేపించి అక్కడ సహజ వనరులను కొల్లగొట్టే ప్రయత్నం అదానికి ఇవ్వడం కోసము అక్కడ జాతుల మధ్య వైరుధ్యాలు పెట్టిన ఘనత మోడీ గవర్నమెంట్ది. మేము మోడీ గారు ఒకటే అంటున్నాం, మీరు ఈ దేశ ప్రధానమంత్రిగా ఈ దేశంలో ఉండే ప్రజలందరూ మీ కన్నబిడ్డలు, ఈ దేశంలో ఉండే ప్రజలందరూ మీ అన్నదమ్ములు. అక్కడ మీ చెల్లెకి, అక్కడ మీ కొడుక్కి మణిపూర్లో అన్యాయం జరుగుతూ ఉంటే, రోమ్ నగరం తగలబడుతూ ఉంటే నీరో చక్రవర్తి పిడేలు వాయించినట్టుగా నువ్వు ఎందుకు ఢిల్లీ నుంచి బయటికి వెళ్ళట్లేదు? ఏ మణిపూర్ భారతదేశంలో భాగం కాదా? మణిపూర్ ప్రజల త్యాగాలు భారతదేశంలో లేవా? మోడీ ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నాడు? కేవలం అదాని ప్రధాని మధ్య ఉండే బంధం కోసం పనిచేస్తూ ఉన్నాడు. అందుకోసమే మేము ఈరోజు ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగంగా మేము ఈరోజు లక్షలాది మంది బయటకు వచ్చి అదానికి ఈ దేశాన్ని అప్పచెప్పడాన్ని వ్యతిరేకిస్తూ వెంటనే కేంద్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలను మొత్తం వెంటనే రద్దు చేసుకోవాలని చెప్తూ, మణిపూర్కు ప్రధానమంత్రి వెంటనే వెళ్ళి అక్కడ బాధ్యతలు ప్రారంభించాలని చెప్తూ congress పార్టీ ఆధ్వర్యంలో మా ప్రియతమ నేత మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారి సారథ్యంలో ఇక్కడ మా ప్రియతమ నేత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే మా ప్రియతమ నేత పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో వేలాదిగా ఇక్కడ జమైనం. మా నిరసన గలం ప్రజాస్వామ్య గలం, మా నిరసన గలం ప్రజాస్వామ్యాన్ని కాపాడగలం, మా నిరసన గలం పెట్టుబడిదారులకి, దోపిడీదారులకి మొత్తం వ్యవస్థను అప్పచెప్పడాన్ని వ్యతిరేకించగలంగా మీ ద్వారా గుర్తించమని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ప్రధానంగా మణిపూర్ విషయానికి వచ్చేసరికి చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉంది. అంటే అది రెండు తెగల మధ్య వైరమా, ఎవరైనా కావాలని తయారు చేసిన వైరమా? ఎందుకంటే రెండు తెగల మధ్య వైరం అయితే వాళ్ళ కలుపు వస్తుంది, ఏదో ఒక దగ్గర ఆగిపోతారు. కానీ ఇది ఒక మనుషులు ఎనుకుండి నడిపిస్తున్న వైరము, కావాలని స్పాన్సర్షిప్ చేస్తున్నటువంటి వైరము అని చెప్పేసి అని కాంగ్రెస్తో సహా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అది ఎంతవరకు నిజం?
మీరు చాలా మంచి ప్రశ్న, చాలా విశ్లేషణాత్మక ప్రశ్న అడిగారు.
స్వతంత్ర ఉద్యమంలో మణిపూర్ ప్రజలందరూ కలిసి మెలిసిగా బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేకంగా పోరాడారు. స్వతంత్ర ఉద్యమంలో కలిసిమెలిసి ఉన్న వాళ్ళు సడన్గా ఎందుకు ఘర్షణ పెడతా ఉంటారు అంటే అక్కడ సహజ వనరులు చాలా కీలకమైన, ఈశాన్య రాష్ట్రంలో అద్భుతమైన సహజ వనరులు ఉన్నాయి. అక్కడ ప్రజల మధ్య ఘర్షణ జరిగితే ప్రజలు అక్కడ ఖాళీ చేస్తే అక్కడ సహజ వనరులను అదానికి అట్లాగే అంబానికి అప్పచెప్పాలని ప్రధానమంత్రి భావిస్తూ ఉన్నాడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం బీజేపీ కుట్రకోణమే లేకుంటే ప్రధానమంత్రిపై అక్కడ అల్లర్లను శాంతింపజేసే ప్రయత్నం చేయాలి కదా, బాధితులను పరామర్శించే ప్రయత్నం చేయాలి కదా. ప్రధానమంత్రి అక్కడ పోవట్లేదంటే అల్లర్లు పెరగాలని కోరుకుంటున్నాడు. అల్లర్లు ఎందుకు పెరగాలనుకుంటున్నాడంటే ఆ అల్లర్ల మధ్య ప్రజలు చనిపోతే ఆ ప్రజల చితిమంటల మీద చలికాల్చుకునే ప్రయత్నాన్ని గౌరవ ప్రధాని మోడీ గారు చేయడం అనేది దుర్మార్గం. అందుకోసం ఆదిమ తెగల మధ్య, గిరిజన తెగల మధ్య సంఘర్షణ జరుగుతూ ఉంటే అక్కడ వాతావరణం మొత్తం కూడా టోటల్గా కంట్రోల్ లేని పరిస్థితిలో అక్కడ రాష్ట్రపతి పాలన పెట్టి అక్కడ సహజ వనరుల మీద అదానికి ఆధిపత్యం చెలాయించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
అంటే మోడీకి వచ్చే లాభం ఏంది ఇందులో?
ఈరోజు ఛత్తీస్గఢ్లో కానీ జార్ఖండ్లో కానీ ఇదే కుట్రాలు ఇదే బీజేపీ చేసింది. అట్లాగే ఈరోజు మణిపూర్లో కూడా కుట్రాలు చేస్తూ ఉన్నది. పెట్టుబడిదారులకి మొత్తం మణిపూర్ రాష్ట్రాన్ని అప్పచెప్పే కోణంలో చేస్తూ ఉన్నాడు. ఆ జాతి వైషమ్యాల నుంచి చలిమంట ప్రయత్నం చేస్తున్నాడు. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, దేశంలో ఇక్కడ అల్లరి జరిగినప్పుడు, ఆందోళన జరిగినప్పుడు ప్రధానమంత్రి ఏం చేయాలండి? ప్రజల మధ్య శాంతిని తీసుకురావాలి కదా, ప్రజల మధ్య సామరస్యాన్ని తీసుకురావాలి కదా. ఆ శాంతిని సామరస్యాన్ని తీసుకురాకుండా ఈరోజు ఆయన పోయి ఏం చేస్తూ ఉన్నట్టే దాన్ని పెంచి పోషించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దాన్ని అది సరైన వైఖరి కాదంటే ప్రధానమంత్రి ప్రధానలాగా ఉండాలి. ఈ రాజకీయ యుద్ధం కాదు కదా. మీరు ఆల్రెడీ ఎన్నికల్లో గెలిచి ప్రధానమంత్రి అయినారు కదా, ప్రధానమంత్రిగా మీరు మీ పాత్రను పోషించాలి కదా. దాని మీద డిమాండ్ చేయాలని మేము చెప్తున్నాం. మేము
అంటే మొత్తంగా అక్కడ జరుగుతున్నదంతా కూడా అక్కడ ఉన్న సహజ వనరులు కొల్లగొట్టడానికి అంటారు.
కొల్లగొట్టడానికే ఆ నిజంగా నీకు చిత్తశుద్ధి కనుక ఉంటే పోయి అక్కడ శాంతిని నెలకొల్పే ప్రయత్నం చేయాలి కదా. చిత్తశుద్ధి ఉంటే బాధితులపై పరామర్శించాలి కదా.
అంటే గొడవ వెనుక ఎవరున్నారు ఇదంతా?
క్లియర్గా బీజేపీ ఆడుకో ఉన్నది అంతే. బీజేపీ ఆడుకో ఉంది. అట్లాగే గౌరవ ప్రధాన మంత్రి గారికి ఎవరైతే సహకరిస్తున్నారో అదాని ఆడుకో ఉన్నది. కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నాయి కాబట్టి అక్కడ అల్లర్లు కొనసాగుతూ ఉంటారు. ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకు అల్లర్లు ఆపే ప్రయత్నం చేయరు? ప్రభుత్వానికి తలుచుకుంటే మణిపూర్లో అల్లర్లు ఆపలేరా? మనం అనేక దేశాల మీద యుద్ధాలు చేసి గెలిచిన చరిత్ర భారతదేశానికి ఉన్నది. విదేశాల మీద గెలిచిన మనం స్థానికంగా గొడవలు జరుగుతూ ఉంటే ఆపే శక్తి మనకు సైన్యానికి లేదా? ఎందుకు చేయట్లేదంటే దాల్ మే కుచ్ కాలా హై. వీళ్ళు అక్కడ గొడవలు జరగాలని కోరుకుంటున్నారు. ఎందుకు గొడవలు జరగాలంటే అశాంతి నుంచి చలిమంటలు కాగాలనుకుంటున్నారు, అశాంతి నుంచి ప్రయోజనాలు తీసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా ఖచ్చితంగా మేము బీజేపీ యొక్క ద్వంద్వ వైఖరిని, బీజేపీ యొక్క దోపిడీ వైఖరిని మేము వ్యతిరేకించే ప్రయత్నం చేస్తాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.